తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసాం, మళ్ళీ మనవలు పుట్టారు. కానీ మన జీవితంలో మాయలోకి వెళ్ళిపోతుంది. కానీ అసలు మూలతత్వంలో ఒక్కడికి కూడా పడలేదు తల్లి, ఎప్పుడు ఒకరు కూడా. కానీ మనం అనుకుంటాం ఏదో 60 సంవత్సరాలు అందరినీ సెటిల్ చేసిన తర్వాత భగవంతుడి గురించి ఆలోచించాలి అనుకుంటాం. అంతలోకి ఈ శరీరానికి వచ్చిన ఆయుష్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంటాం. జీవితం మొత్తం మానవ జన్మ ఇలాగే వృధా చేసుకుంటాం తల్లి. మనం మానవ జన్మని 4 విధాలుగా మనం ఖర్చు చేసుకోవాలి తల్లి. అంటే మనం 24 గంటల సమయాన్ని 4 విధాలుగా ఖర్చు చేసుకోవాలి మీరు. ఎలాగంటే, ఒకటి మీకోసం, అంటే మీరు బతకడం కోసం, రెండోది పిల్లల భవిష్యత్తు కోసం, మూడోది వృద్ధాప్యంలో మీకు ఆసరా కోసం, నాలుగోది పారమార్థికం తల్లి. అంటే 24 గంటల్లో మనం 6 గంటలు మినిమము మంత్రమో లేకపోతే పూజో లేకపోతే భగవంతుడి గురించి ఆలోచించడమో ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. మిగతా 18 గంటలలో 6 గంటలు నిద్రకు పోద్ది. ఉన్న 12 గంటలు కూడా మన పిల్లల కోసం మన కోసం బతకడం తప్పు లేదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఒక 6 గంటల సమయాన్ని అనుకుంటే కనీసం 3 గంటల సమయాన్ని అయినా సరే భగవంతుడికి కేటాయించగలుగుతాం. ఆ విధంగా మీరు ఏం చేయాలంటే వారంలో 3 గంటలు చప్పున 7 3 21 ఒక్క రోజుని స్వామివారికి కేటాయించాలి తల్లి. అది శుక్రవారం కింద చేసుకోండి. ఎందువల్లంటే ఆ రోజున మనం ఇక్కడికి వస్తే స్వామివారి యొక్క దివ్యానుగ్రహం మన మీద పూర్తిగా ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క రోజుని పూర్తిగా ఇక్కడ కేటాయించామనుకోండి, మిగతా రోజులు మనం మిగతా విషయాలకు వాడుకోవచ్చు. కాబట్టి శుక్రవారం రోజులు మాత్రం స్వామివారికి కేటాయించండి తల్లి. ఎందుకు చెప్తున్నానంటే మన ఒక నెలలో అంటే ఒక వారంలో ఒక రోజు కేటాయించామనుకోండి, నెలకి 4 రోజులు వస్తాయమ్మా, 12 నెలలకి 50 రోజులు వస్తాయమ్మా. 365 రోజుల్లో 50 రోజులు స్వామికి కేటాయించి 315 రోజులు మనం మన మనం ఏదైతే వాడుకోవచ్చో వాడుకోవచ్చు తల్లి. ఆ విధంగా చేసిన రోజుని మీ జీవితకాలం ఒక 60 సంవత్సరాలు అనుకోండి, 6 5 3000, 3000, 3000 అంతే కదా, 3000 రోజులు మనం మన కోసం అంటే మళ్ళీ మనం పారమార్థికం అంటే భగవంతుని చేరుకోవడం కోసం ఆ 3000 రోజుల్ని మనం 60 సంవత్సరాలు బతుకు చేయగలిగితే మనసులో కొద్దిగా కాకపోతే కొద్దిగైనా ఈ చిత్త చాపల్యం దొరికి తగ్గి భగవంతుడి మీద పూర్తిగా దృష్టి లాస్ట్ స్టేజ్లో భగవంతుడి మీద పూర్తిగా మన మనసుని లగ్నం చేయాలి తల్లి. అందువల్లే మీ అందరికీ చెప్పేది ఏంటంటే నిరంతరం ఓం నమో నారాయణాయ మంత్రం చెప్పమని చెప్తాను. దాన్ని మన శ్వాస కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఈ శరీరం నుండి ఈ జీవి బయటకు పోతున్నప్పుడు అది ఓం నమో నారాయణాయ అంటూ బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఎక్కడ చేస్తుందమ్మా అది?
సాక్షాత్తు ఆ నారాయణమూర్తి యొక్క పాదాలు చేరుకుంటుంది తల్లి. అలాగా మనం ఏదైనా మీకు చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ఏదైనా బస్సు ఎక్కామనుకోండి, బస్సు ఎక్కినప్పుడు టికెట్ అడిగాడు కండక్టర్, మీరు ఏమి చెప్పకపోతే ఎక్కడో దిక్కు దింపేస్తాడు. అవునా కదా? చెప్పండి. ఏం చెప్పట్లేదు మీరు అడిగినా వెంటనే దింపేస్తాడు ఎక్కడో దిక్కుని. కానీ మాది నారాయణ వైకుంఠం అని చెప్పి మనం టికెట్ తీసుకున్నాం అనుకోండి, ఆ బస్సు ఏం చేస్తాడమ్మా? అక్కడ దింపుతాడు. అలాగేంటంటే మనం చివరి శ్వాసలో ఓం నమో నారాయణ అంటూ జీవుని వదిలితే ఆటోమేటిక్గా పరమాత్మ యొక్క పరంపరాన్ని చేరుకోగలుగుతాం తల్లి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని నిరంతరం చెప్పుకోండి. మొన్న కొత్త ఎంతమంది వచ్చారు చేతులు తగ్గిందా తల్లి? లేకండి మీరు.